Stage 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
ధర్మం ముసుగులో, విశ్వాసాల ముసుగులో ఎవరైనా దాడులకు పాల్పడితే, ఎవరైనా హత్యలు చేస్తే వాళ్ళకు చట్టాలు వర్తించవా? గౌరవ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దళితుడైన గవాయ్ గారి మీద సుప్రీంకోర్టులోనే బూటు విసిరి దాడి చేస్తే, ఆ దాడి చేసిన నిందితుడి మీద ఇంతవరకు కేసు నమోదు కాకపోవడం, అతన్ని అరెస్ట్ చేయకపోవడం దేనికి సంకేతంగా చూడాలి? కోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో ఎవరైనా నినాదాలు ఇచ్చినా అది కోర్టు ధిక్కరణ కేసుగా నమోదైన చరిత్ర ఉన్నది. ఎవరన్నా దురుసుగా ప్రవర్తించినా జడ్జీల మీద కోర్టు ధిక్కరణ కేసులు నమోదు చేసిన చరిత్ర ఉన్నది. మరి ఇక్కడ ఒక సీజే మీదనే బూటుతో దాడి చేస్తే అది కోర్టు ధిక్కరణ కేసు ఎందుకు నమోదు కాలేదు? న్యాయ వ్యవస్థ ఎందుకు సుమోటోగా తీసుకోలేదు? ఈ మధ్యకాలంలో వారం రోజుల క్రితం జార్ఖండ్ హైకోర్టులో న్యాయమూర్తికి న్యాయవాది మధ్యలో వాగ్వాదం జరిగింది. న్యాయమూర్తికి న్యాయవాది మధ్యలో వాగ్వాదం జరిగితే అది న్యాయమూర్తిని అవగౌరవపరిచిండని అక్కడ న్యాయమూర్తులందరూ ఒక ధర్మాసనం ఏర్పడి గంట గడవక ముందే న్యాయమూర్తికి న్యాయవాది మధ్యలో జరిగిన వాగ్వివాదానికి సంబంధించిన విషయం గంట గడవక ముందే సుమోటో కేసు న్యాయవాది మీద నమోదు చేయడం జరిగింది. ఇంకొక వ్యవస్థ మానవ హక్కుల కమిషన్. ఇంకొక వ్యవస్థ మానవ హక్కుల కమిషన్. మానవ హక్కుల కమిషన్ ఎందుకు మౌనంగా ఉన్నది?
ఇక్కడ ఒక వారం రోజుల క్రితం, 4 రోజుల క్రితం నిజామాబాద్లో రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ గురయ్యాడు. అంతకు 4 రోజుల ముందు రౌడీ షీటర్ రియాజ్ చేతిలో ఒక పోలీస్ కానిస్టేబుల్ హత్యకు గురయ్యాడు. తన మీద 40 కేసులు, క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి. తన మీద రౌడీ షీటర్ కూడా ఉంది. ఆ రౌడీ షీటర్ మీద 40 కేసులు ఉంటాయి. 3-4 రోజుల క్రితమే, అంతకు ముందే పోలీస్ కానిస్టేబుల్ చంపిన వ్యక్తిని పోలీసులు కస్టడీలో ఉండగానే ఎన్కౌంటర్ చేశారు. హాస్పిటల్లో ఉండడం అంటే కస్టడీలో పెట్టారు, ఎన్కౌంటర్ చేశారు. ఆ ఎన్కౌంటర్ను తెలంగాణలో ఉండబడే మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకున్నది. ఇప్పుడు రాజ్యాంగం ఉండంగా, చట్టాలు ఉండంగా మా విశ్వాసం ఇదని చెప్పి ఎవరి మీద దాడులు చేస్తే ఇక రాజ్యాంగం వర్తించదా? వాళ్ళకు చట్టాలు వర్తించవా? ఇప్పుడు సీజే మీద జరిగిన దాడి తర్వాత వాళ్ళకు చట్టాలు వర్తించలేదు. కాబట్టి దాడి చేసిన నిందితుడు సోషల్ మీడియాలో ఈరోజు కూడా, దాడి చేసిన నిందితుడు సోషల్ మీడియాలో ఈరోజు కూడా ఎవరన్నా ఆయన ఇంటర్వ్యూ కోసం వెళ్ళినప్పుడు ఏ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా దగ్గర కూడా అవును దాడి చేశాము, అవసరం ఉంటే మళ్ళీ చేస్తామంటారు. దాడి చేశాను, అవసరం ఉంటే మళ్ళీ చేస్తామంటారు. బహుశా ఇప్పుడు బూటుతో దాడి చేసిండు, రేపు అది కత్తితో దాడి చేస్తే, రేపు ఓ తుపాకీతో దాడి చేస్తే ఇట్లనే ఉంటుందా? ఇక క్రిమినల్ కేసులు ఉండవా? బూటుతో దాడి చేసిండు, రేపు కత్తి పట్టుకొని దాడి చేస్తారు, రేపు తుపాకీ పట్టుకొని దాడి చేస్తారు, ఇక చట్టాలు వర్తించవా? అంటే దేశంలో దళితులు బలి కావాల్సిందేనా? అంటే ఏ వ్యవస్థ తీసుకురావాలనుకుంటున్నారు ఈ దేశంలో? ఇట్లాంటి పరిస్థితిలోనే ఎంఆర్పిఎస్ 3 వ్యవస్థలను కాపాడుకునే ప్రయత్నంలో నవంబర్ 1న హైదరాబాదులో ఆత్మగౌరవ ర్యాలీ నిర్వహించబోతున్నాం. ఒకటి, దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి. 2, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడానికి. 3, రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, ఆ సీజే స్థానంలో దళితుడు కాకుండా మరొకరున్నా కూడా కేసు నమోదు అయ్యేది కాదా? చట్టాలు తమ పని చేసుకుంటూ పోయేది కాదా? కేవలం సీజే దళితుడు కాబట్టినే ఆయన మీద దాడి జరిగినా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే సీజే గారు దళితుడు కావడం జీర్ణించుకోలేని వ్యవస్థలో ఇప్పుడు కనిపిస్తున్నాడు. సీజే గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయనకు అవమానం జరిగింది, ఇప్పుడు దాడి జరిగింది. అవమానించిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే దాడి జరిగేది కాదు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదలు ఆయన సొంత రాష్ట్రమైన మహారాష్ట్రకి వెళ్ళాడు. అంబేద్కర్ పుట్టిన గడ్డ మహారాష్ట్ర. ముంబై నగరానికి వెళ్ళాడు, రాజధాని మహారాష్ట్ర రాజధాని. అక్కడ ప్రోటోకాల్ ప్రకారంగా చీఫ్ సెక్రటరీ వచ్చి స్వాగతం పలకాలి, ఆయన దగ్గర రాలే. డీజీపీ వచ్చి స్వాగతం పలకాలి, రాలే. ముంబై పోలీస్ కమిషనర్ ఆయన వెంటనే ఉండాలి, రాలే. అంటే ప్రోటోకాల్ దళితుడైన ఒక సీజేకి మాత్రమే వర్తించలే. అప్పుడే ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. ఒక్కసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా నేను. సీజేఐకి ఇచ్చే గౌరవం ఇదేనా? తొలిసారి స్వరాష్ట్రానికి వస్తే మహారాష్ట్ర ప్రభుత్వం ప్రోటోకాల్ పాటించకపోవడాన్ని సీజేఐ జస్టిస్ గవాయి తప్పుపట్టాడు, ఆవేదన వ్యక్తం చేశాడు. అప్పుడే ప్రోటోకాల్ పాటించని అధికారుల మీద వెంటనే చర్యలు తీసుకుంటే ఇవాళ దళితుడైన సీజే గారి మీద దాడి జరిగేది కాదు. ఎందుకంటే ఆయన మీద దాడి చేయడానికి సాకులు వేరు, కారణాలు వేరు. అసలు కారణం ఏంటంటే ఒక దళితుడైన చీఫ్ జస్టిస్ గవాయి గారు ఎవరు తీసుకోలేని నిర్ణయం తీసుకున్నాడు దళితుల కోసం, గిరిజనుల కోసం, బీసీల కోసం. ఇప్పుడు గవాయి గారు 52వ చీఫ్ జస్టిస్. 50 మంది ఇంతకుముందు చీఫ్ జస్టిస్లు దళితులు ఎవరు కాలే, ఒకరు బాలకృష్ణ గారు అయ్యారు. ఆయన తీసుకొని నిర్ణయం, 50 మంది చీఫ్ జస్టిస్లు తీసుకునే నిర్ణయం గవాయి గారు తీసుకున్నారు. ఏంటంటే సుప్రీంకోర్టు పరిధిలో ఉండబడే ఉద్యోగాల్లో ఇప్పటికీ ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ లేవు.
స్వాతంత్రం వచ్చి 7-8 దశాబ్దాల దగ్గరకు వస్తే, రాజ్యాంగం అమల్లోకి వచ్చి 7.5 దశాబ్దాలు దాటిపోతే, కానీ సుప్రీంకోర్టులోనే న్యాయ వ్యవస్థలోనే రిజర్వేషన్ లేకుండా పోయింది. కానీ గవాయి గారు చీఫ్ జస్టిస్ అయిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా రిజర్వేషన్లు అమలు చేయడం మొదలుపెట్టి జారీ చేశాడు, ఆదేశాలు జారీ చేశాడు. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్లు అమలు జరగాల్సిన జారీ చేశాడు. ఇది కంటవింపుగా మారిన ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్లకు సాకులు వెతికి బూటు దాడి చేయించారు. ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతియుతంగా రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి, న్యాయ వ్యవస్థను గౌరవించుకోవడానికి, దళితుల ఆత్మగౌరవాన్ని పరిరక్షించుకోవడానికి హైదరాబాద్లో భారీ ప్రదర్శన జరగబోతుంది. దేశం హైదరాబాద్ వైపే చూసే విధంగా, ప్రపంచం హైదరాబాద్ వైపు చూసే విధంగా దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన జరగబోతుంది. ఆ ప్రదర్శనలో ఆత్మగౌరవంతో జీవించాలనుకున్న దళితులు ఎన్ని కులాలున్నా వాళ్ళందరూ ఆత్మగౌరవం కోసం పాల్గొనాలని, అట్లనే న్యాయ వ్యవస్థను గౌరవించే న్యాయవాదులతో పాటు భారతీయులు న్యాయ వ్యవస్థను గౌరవించే ప్రతి ఒక్కరు కూడా అక్కడ పాల్గొనాలని, విశ్వాసాల కంటే రాజ్యాంగమే ముఖ్యమని చెప్పి భావించుకునే ప్రతి ఒక్కరు విశ్వాసాల కంటే నమ్మకాల కంటే, విశ్వాసాల కంటే నమ్మకాల కంటే, ధర్మాల కంటే రాజ్యాంగమే ప్రామాణికమని చెప్పి భావించుకునే ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్లో జరగబోయే ప్రదర్శనలో పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.